మిత్రమా, కష్టాలు ఆకాశంలో మబ్బు లాంటివి, నీళ్లు తెప్పిస్తూనే ఉంటాయి. వర్షం ఆగిపోయినట్లు కాసేపటికి తర్వాత తెప్పారిల్లుతాం. ఆ సమయం గంటల, రోజుల, సంవత్సరాల అన్నది వారి వారి మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. జీవితం అన్నాక కష్టమైన సుఖమైన భరించక తప్పదు. వాగేవాడితో రహస్యం చెప్పకూడదు, వాదించేవాడితో వాదన చేయకూడదు, తెలివైన వాడితో పోటీ పడకూడదు, తెగించిన వాడితో తలపడవద్దు. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది. మోసంలో ఉండే ఆనందం కంటే నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. కానీ నిజాయితీగా జీవిస్తే ఇబ్బందులు వస్తాయి అన్నది ఎంత నిజమో, నీలో ఉన్న నిజాయితీయే నిన్ను ఆపదల నుండి కాపాడుతుంది అన్నది కూడా అంతే నిజం. ఒకరి మోసం బయటపడ్డ తర్వాత నిలదీయడానికి ప్రయత్నించకు. ఎందుకంటే వాళ్ళు చేసేది కరెక్టే అని సమర్థించుకోవటానికి తిరిగి నీపైనే నిందలు వేయటానికి వెనకాడరు. చిన్నప్పటి నుంచి మంచి విషయాలు పిల్లలకు నేర్పించండి. పెద్దవాళ్ళయ్యాక వారు వాటిని పాటించినా పాటించకపోయినా మంచి ఏదో చెడు ఏదో గుర్తించగల విచక్షణ వారిలో ఉంటుంది. దైవానికి కాదు కర్మకు భయపడు. దైవం క్షమించిన కర్మ అనుభవించవలసిందే. రాత్రి పడుకుంటే తెల్లారి లేస్తామన్న గ్యారంటీ లేని బ్రతుకులు మనవి. ప్రాణం ఉంటే ఏంటి, పోతే ఏంటి? నీతిగా ఒక్కరోజు బతికినా చాలు, ఆ జన్మకి అర్థమే మారిపోతుంది. నీతి, న్యాయం, ధర్మం, దానం, త్యాగం ఈ గుణాలున్న వారే నిజమైన ఆస్తిపరులు. నువ్వు నిజాయితీగా ఉంటే చాలామంది మిత్రులు నీతో పాటు ఉండకపోవచ్చు. కానీ ఖచ్చితంగా సరైన వ్యక్తులే నీకు మిత్రులుగా మిగులుతారు. జీవితములో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే. నిన్ను సంతోషపెట్టేది ఏదైనా దానిని ప్రపంచం నుంచి దాచిపెట్టు. నలుగురి నోట్లో పడితే దానికి ఆయువు తగ్గిపోతుంది. ప్రేమగా చేరదీస్తే క్రూర మృగాలు సైతం దగ్గర అవుతాయి. కానీ కొన్ని బంధాలు మనం ఎంత ప్రేమ చూపించినా వాటిని నటనగానే భావిస్తాయి. పోరాడవలసి వస్తే సింహంతో పోరాడు. ఓడినా చివరికి చచ్చినా వీరుడిగా మిగులుతావు. కానీ బురదలో దొర్లే పందితో పోరాడకు, వంటి నిండా బురద, తరువాత దురద మాత్రమే మిగులుతాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది. తల దించుకొని తిరిగిన వాడిని ధైర్యంగా బతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడిపిస్తుంది. అదేవిధంగా ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరూ కీలు బొమ్మలమే. కాబట్టి ఎంత తగ్గితే అంత ఎదుగుతాము, ఎంత భరిస్తే అంత బాగుపడతాము, ఓరకంటే అంత ఒదిగిపోతాము. ఒకరి కోసం నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ మార్చుకోకు. సింహం కూడా తన స్వభావాన్ని వదిలి పిల్లిగా మారితే కుక్కలు కూడా వెంటపడి కరుస్తాయి. మనం జీవితంలో మంచి విషయాలన్నీ సెల్ ఫోన్లో భద్రపరుచుకుని చెడు విషయాలను మాత్రం మెదడులో ఉంచుకుంటున్నాం. ఒక్కసారి వాటి స్థానం మారిస్తే జీవితంలో మార్పు ఖచ్చితంగా తెలుస్తుంది. అవకాశం వచ్చినప్పుడు అందులో కష్టాన్ని చూడకు, కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే అవకాశం కోసం చూడు. జీవితం నాశనం కావటానికి తప్పులే చేయనవసరం లేదు, తప్పుడు మనుషులను నమ్మినా చాలు. జీవితం అన్నీ నేర్పిస్తుంది. లోపల బాధ ఉన్నా పైకి నవ్వటం నేర్పిస్తుంది. అనుభవాల నుంచి బ్రతకడం నేర్పిస్తుంది. నమ్మిన వాళ్ళ నుంచి మోసపోవడం నేర్పిస్తుంది. నటించే మనుషుల మధ్య నటిస్తేనే జీవితం అని నేర్పిస్తుంది. మనకంటూ ఎవరు ఉన్నా లేకున్నా భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో ఏదైనా ప్రయత్నం చేయి, అంతా మంచే జరుగుతుంది. కష్టాన్ని తలుచుకొని భయపడి ప్రయత్నాన్ని వాయిదా వేస్తే అందాల్సిన విజయం ఆలస్యం అవుతుంది. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. దేనికైనా రావటానికి కొంత సమయం పడుతుంది, కానీ అందరికీ సమయం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. నిర్ణయం అనేది కంట్లో పడ్డ నలుసు లాంటిది. విషయం చాలా చిన్నదే కావచ్చు, కానీ దాన్ని సరిగ్గా తీసుకోగలిగితేనే ఏ ఇబ్బంది ఉండదు. ఏ మాత్రం తేడా జరిగినా భరించరాని కష్టం వస్తుంది. నిన్ను బరువు అనుకున్న చోట భారంగా మారకూడదు. జరుగు అన్న చోట దగ్గర అవ్వాలని ప్రయత్నించకూడదు. మొత్తానికి నీది కాని కథలో ముఖ్య పాత్ర కోసం ఎదురు చూడకు. వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు అని నువ్వు అనుకోవడం కాదు, ఎదుటి వాళ్ళు కూడా అలా అనుకున్నప్పుడే ఆ బంధానికి విలువ, గౌరవం. కేవలం నువ్వు అనుకుంటే అది బంధం కాదు, నీ భ్రమ మాత్రమే అవుతుంది. మారిపోతున్న తేదీలు, గడిచిపోతున్న సంవత్సరాలు నేర్పించేది ఒక్కటే, జీవితంలో ఏది శాశ్వతం కాదు అని. రెండు విషయాలు నువ్వేంటో తెలుపుతాయి. ఒకటి, నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకు ఉండే ఓపిక. రెండు, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండే దారులు. మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు, ఇతరుల సమస్యల్లో మనం తల దూర్చకూడదు. ఆయుధాలు అవసరం లేని యుద్ధం పేరు మోసం. బ్రతికుండగానే శవాన్ని చేసే ఆయుధం పేరు మాట. వెన్నంటే ఉంటూ వెన్నుపోటు పొడిచే కత్తి పేరు నమ్మకం. నమ్మించి నట్టేట ముంచే నీటి పేరు బంధం. తడి గుడ్డతో గొంతులు కోసే అస్త్రం పేరు ప్రేమ. ఇవన్నీ చేయగలిగే మృగం పేరు మనిషి. నీతులు నీడనివ్వవు, సామెతలు సంపదలను ఇవ్వవు, ఆణిముత్యాలు ఆకలిని తీర్చవు, మంచి మాటలు మరణాన్ని ఆపవు, కొటేషన్లు కోర్కెలు తీర్చవు, శ్లోకాలు స్తోమతలను ఇవ్వవు, ప్రవచనాలు ప్రపంచాన్ని మార్చవు, తత్వాలు తలరాతలు మార్చవు. కష్టపడి చేసే పని మాత్రమే జీవితానికి పరమావధి. కింద పడితే బాధపడవద్దు. కింద పడిన విత్తనంలా తొక్కిన చోటే అందనంత ఎత్తుకు ఎదగాలి. అప్పుడు అంతా నీ నీడకే చేరుతారు. తీయటి నీరు నింపుకున్న బావి మౌనంగానే ఉంటుంది. అదే ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్విస్తూ ఉంటుంది, ఎగిసెగిసి పడుతుంది. అలాగే అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. ఎవరైనా నిన్ను పొగిడితే ఉబ్బిపోకు. వాడికి నీతో ఏదైనా అవసరం ఉండాలి, లేదా నీ డబ్బైనా కావాలి. అంతకు మించి అక్కడేం లేదని గుర్తుపెట్టుకో. మనిషి మాటలు రెండేళ్లకే నేర్చుకుంటాడు. కానీ ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి మాత్రం జీవితకాలం కూడా సరిపోదు. మోసం చేశారని పగలు, ప్రతీకారాలు అంటూ వెళ్ళకండి. మౌనంగా ఉండండి. కుళ్ళిన పండును చెట్టు మోయదు. వాటంతట అవే రాలిపోతాయి, పడిపోతాయి. పడుతూ లేస్తూ నేర్చుకున్న ప్రతి అడుగు పాఠమే.
తడబడుతూ ఎక్కిన ప్రతి మెట్టు విజయమే. గెలిచినా ఓడినా ఆగక ముందుకు సాగటమే జీవితం. ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం వల్ల మీ వ్యక్తిత్వం మెరుగుపడదు. మీ గురించి నలుగురు గొప్పగా మాట్లాడుకునేలా బతకాలి. ప్రయత్నం ఎన్నటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. కొన్ని ఆనందాల కోసం డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కాస్త సమయం కేటాయిస్తే చాలు. ధనం విషయంలో మనకంటే తక్కువ వారితోనూ, గుణం విషయంలో మనకంటే ఎక్కువ వారితోనూ పోల్చుకుంటే జీవితంలో అభివృద్ధి సాధించగలం. జీవితంలో సమస్యలు ఎప్పటికీ ముగిసిపోవు. అవి నిన్న ఒకలా ఉంటాయి, ఇవాళ ఇంకోలా, రేపు మరోలా ఉంటాయి. అంతే. అక్కడే ఆగిపోకుండా పరిష్కరించుకుంటూ ముందుకు సాగిపోవటమే జీవితం.